వర్షాలు బాగా కురిసి పాడి పంటలు కలకలలాడి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి అని వంకమద్ది గ్రామంలో మారమ్మ అమ్మవారికి వైభవంగా గ్రామస్తులు పూజలు నిర్వహించారు. వంకమద్ది గ్రామంలో ప్రజలు విరాళాలతో నూతనంగా నిర్మించిన మారెమ్మ ఆలయంలో గురువారం ప్రత్యేకంగా అర్చకులచే అంగరంగ వైభవంగా మారెమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ పూజలు వేడుకగా నిర్వహించారు. ఈ పూజలకు గ్రామంలోని మహిళలందరూ పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ పూజలకు హాజరైన ప్రజలందరికీ తీర్థ ప్రసాదాలతో పాటు గ్రామస్తుడైన మావిళ్ళ రవీంద్ర అన్నదాత వసతి ఏర్పాటు చేశాడు.
బాగా వస్తుంది స్వామి చెల్లి, గ్రూప్లో పెట్టేస్తాను.
రెడ్డి స్వామి భోజనం చేసినాడా? రెడ్డి స్వామి.
ఈ ముహూర్తం ఆసన్నమైనటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయానికి గ్రామస్తులు, ముత్తైదులు, గ్రామంలో ఉన్నటువంటి చిన్న పెద్ద అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలుపంచుకొని అమ్మవారి యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని కళ్ళారా వీక్షించి అమ్మవారి అలంకరణ, జ్వాలా దర్శనము, గోదర్శనము, బింబ దర్శనము, తీర్థప్రసాద వినియోగము, మహామంగళహారతి మొదలైనటువంటి కైంకర్యాలన్నింటిలో పాలుపంచుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కాగలరని చెప్పి ప్రార్థన. ఇప్పుడు మనకు మరికొద్దిసేపట్లో గర్తాన్యాసం ప్రారంభమవుతుంది. గర్తాన్యాసము అంటే మనం అమ్మవారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసేటువంటి గర్తం ఏదైతే ఉంటుందో ఆ గర్తానికి పూజ చేయడం జరుగుతుంది. తదనంతరము ముత్యము, పగడము, నవరత్నాలు, పంచలోహాలు ఇవి ఏవైనా ఉంటే అవి తీసుకొని వచ్చి గర్తంలో అమ్మవారిని కూర్చోబెట్టేటువంటి పీఠం ఏదైతే ఉంటుందో ఆ పీఠం కింద వేయచ్చు. నవధాన్యాలలో ఉంటే నవధాన్యాలు ఏవో కొద్ది కొద్దిగా అవి వేయచ్చు. అవి లేని పక్షంలో చిల్లర వేసి అక్కడ గర్తాన్యాసం పూర్తయిన తర్వాత యంత్ర ప్రతిష్ఠ కార్యక్రమం మొదలవుతుంది. యంత్ర ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం మొదలవుతుంది. ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత కళాన్యాసాలు, కళాన్యాసాలు అయిపోయిన తర్వాత అమ్మవారికి అలంకారము, అలంకారం అయిపోయిన తర్వాత అమ్మవారి యొక్క మహర్దర్శనము, అమ్మవారి యొక్క మహర్దర్శనం పూర్తయిన తర్వాత కంటిన్యూషన్లో జ్వాలా దర్శనము, గోదర్శనం.
సెట్ కాలేదు అన్నారు కదా.
సిమెంట్ ఇప్పుడే వేసినాను.
వీడియో తీస్తే సరిపోతుంది.
ఇది టైట్ కట్టాలి. ఇది ఇంకొక ముడి వేయాలి.
ఆ మేడం ఎక్కడో చూసినాను మేడం.
ఇక్కడే టీచర్, నా దగ్గరే పనిచేస్తుంది.
ఆహా!
ఇప్పుడు పోస్ట్ మారింది, నేను ఒక్కనే ఉన్నాను ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేయాలి.